సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యమునిచ్చి బలపరచండి. ముఖ్యంగా పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు మంచి మార్కులతో పాస్ అయి నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయండి. అలాగే competitive exams, D S C, bank, railway exams రాస్తున్నారు, మరికొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారయ్యా. బిడ్డలని తక్కని జ్ఞానముతో నింపి మంచిగా అటెంప్ట్ చేసి మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి, డ్యూటీల్లో మీకు ఆపుదల ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారన్నారు ప్రభా, చక్కని ఆరోగ్యము జ్ఞానం ఇచ్చి కృపనిచ్చి నడిపించండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ప్రభా ప్రార్థిస్తున్నాం, బలపరిచి ఆశీర్వదించమని. అయ్యా పీటర్ గారు మరి ప్రార్థిస్తున్నాం, కాలు పరిపూర్ణంగా తగ్గి నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయండి. అట్లాగే తండ్రి, వివిధ సంఘాల్లో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు అయ్యా నీ కాపుదల భద్రత ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, అందరికీ వందనాలండి. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనాన్ని ధ్యానం చేశామండి. ఈరోజు కీర్తన గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ చరణం, మూడవ చరణం. దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయాల మీద వేయుటకై తమ బాణములు వారి నారియందు సంధించి ఉన్నారు. పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? ప్రియులరా, ఈ రెండు మూడు వచనాలు చూస్తే దావీదుకి శ్రమలు ఎక్కువ అవుతున్నట్టుగా మనం చూస్తున్నాం ఈ రెండు మూడు వచనాల్లో. అంటే ఈ పదకొండు రెండుని ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంతో పోల్చినప్పుడు అక్కడేమో దేవుడు విల్లెక్కు పెట్టి ఉన్నాడు అంటున్నాడు, ఇక్కడ దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారంటూ ఉన్నాడు. అంటే నీతిమంతులకి దేవుని మీద నమ్మకం, ఆయనే ఆశ్రయంగా చాలా అవసరం. కారణం ఏంటంటే దుష్టులు విల్లెక్కు పెట్టి దావీదు లాంటి దేవుని పిల్లల్ని, నీతిమంతుల్ని నాశనం చేయాలని చూస్తూ ఉన్నారు. రెండవ వచనం, దుష్టులు దావీదుతో పాటు మిగిలిన నీతిమంతులను కూడా నాశనం చేయ ఆలోచన కలిగి ఉన్నందున ఈ బలహీనమైన తలంపు వారికి వచ్చింది. దుష్టులు నారిని సంధించడానికి వారి విల్లులను ఎక్కుపెట్టి బాణములను యథార్థ హృదయాల మీద సంధించుటకు చీకటిలో పొంచి ఉన్నారు. పదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనకు కనిపిస్తున్నట్టుగా వాళ్ళు మాటు చోటులలో పొంచి ఉంటారంట, చాటైన స్థలంలో నిరపరాధులను చంపుతారంట. కాబట్టి వారు నిరాధారణ పట్టుకొని పొంచి ఉంటారు. గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములలో పొంచి ఉందురు, బాధపడు వారిని పట్టుకొన పొంచి ఉందురు. అంటే చాటుగా వాళ్ళు విల్లుక్కు పెట్టి చాటుగా వాళ్ళు బాణాలు సంధించి నారియందు వాళ్ళు బాణాలు సిద్ధం చేసి ఉంచినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది నిజమైన దాడిలాగానే కనిపిస్తున్నా ఇక్కడ విల్లు బాణములు అనేటువంటివి నీతిమంతునికి విరోధంగా పలికేటువంటి దూషణకరమైన మాటలని ఎక్కువగా మనకు అనిపిస్తూ ఉంది. అంటే ఈ ఉపమానము ఎక్కువ కీర్తనల్లో మనం ఉపమానాలు ఎక్కువ ఈ రీతిగానే చూస్తాం. అంటే మాటలు అనేటువంటి విల్లు, మాటలు అనేటువంటి బాణాలు నారియందు సంధించి సిద్ధంగా, అంటే మాటల ద్వారా ఇతరులని హింసించి మాటల ద్వారా ఇతరులని బాధ పెట్టేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. సో ఆ రీతిగా దేవుని బిడ్డలైన వారిని, యథార్థులను, యథార్థవంతులను, యథార్థ హృదయులను, నీతిమంతుల్ని మాటలతోటే చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు చాలామంది మనకి కనిపిస్తూ ఉంటారు. సామెతల గ్రంథం పన్నెండు పద్దెనిమిదిలో కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అనే మాట మనం చూస్తాం. కత్తిపోటు వంటి మాటలు పలుకువారంటే ఇక వాళ్ళు మాట్లాడితే హృదయం గాయమైపోతుంటుంది అనమాట అండి. బాణం గుచ్చక్కర్లేదు, కత్తి దో దూయక్కర్లేదు, కత్తి దోంచక్కర్లేదు. కాబట్టి వాళ్ళ దృష్టిలో అంటే మాటలే తూటాలుగా ఎదుటి వాళ్ళని బాధించేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే పదకొండు మూడులో చూస్తే సమాజపు పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలరు? సమాజమును సక్రమైన పద్ధతిలో నడిపించడానికి యెహోవా ఇచ్చిన ధర్మశాస్త్రం అనే పునాదులు పాడైపోతే అనేటువంటి మాట ఇక్కడ చూస్తున్నాం. దేశం నాశనమవుతుందేమో అన్న భయం కలిగిన పిరికి వారి నుండి ఈ శోధన ఎదురవుతుంది. వారి ఆలోచన భూ సంబంధమైనది, అనుభవ ప్రధాన ప్రధానమైనది. కానీ దావీదు యొక్క ఆలోచన ఈ రెంటి కంటే అత్యున్నతమైనదిగా మనకు కనిపిస్తూ ఉంది. కీర్తనలు అరవై నాలుగు మూడు నాలుగు వచ్చిన చరణాలండి. ఒకడు కత్తికి పదును పెట్టిన పెట్టినట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు. యథార్థవంతులను కొట్టవలనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధించుదురు. వారు భయమేమీ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరు. ప్రియులారా, కత్తిపోటు లాంటి మాటలు లేదా చేదు మాటలే బాణాలుగా సంధిస్తారంటండి. ఎదుటి వాళ్ళని గాయపరచడం కోసం, ఇబ్బంది పెట్టడం కోసం ఆ రీతిగా వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే కీర్తనలు నూట నలభై మూడు అండి, మూడో చరణం. పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల కింద సర్పవిషమున్నది. రోమపత్రిక మూడవ అధ్యాయంలో ఈ వచనాన్ని అక్కడ పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు.
వారి నాలుక కింద సర్పవిషం ఉన్నది అని. అంటే వాళ్ళు సంధించేటువంటి బాణాలు, దుష్టులు ఎక్కుపెట్టేటువంటి విల్లు ఎక్కుపెట్టి నారియందు సంధించి బాణాలుగా సిద్ధం చేసిన బాణాలు భయంకరమైనటువంటి చేదు చెడు మాటలు. వాళ్ళు మాటలు అనేటువంటి వాటిని ఎదుటి వ్యక్తులకి బాణాలుగా గుచ్చేటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సామెతలు ముప్పై పద్నాలుగు అండి. దేశములో ఉండకుండా వారు దరిద్రులను మింగునట్లును, మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయనట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారు గలవారి తరము కలదు. చూసారండి, దరిద్రులను మృంగేసేలాగా, మనుషులు ఉండకుండా బీదలు నశింపజేసేలాగా పళ్ళే ఖడ్గం లాంటి వాటిగా, కత్తులు వంటి దవడ పళ్ళు కలిగి, అంటే వాళ్ళు మాట్లాడితే ఎదుటి వ్యక్తులు చాలా హర్ట్ అయిపోయి చాలా భయంకరమైన పరిస్థితుల్లో బాధపడేటట్టుగా వాళ్ళ యొక్క నోరు, నాలుక, వాళ్ళ పళ్ళు ఉంటాయని చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఈ రెండో చరణం చూస్తే విల్లు ఎక్కు పెట్టడం లేదా నార్యందు సంధించడం, బాణాలు ఇవన్నీ కూడా మాటలతోటే ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, దుష్టులుగా వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడం అనేటువంటిది. ప్రియులారా, యూట్యూబ్లో మిగతా వాటిల్లో కూడా మనం చూస్తున్నాం, క్రైస్తవుల్ని సువార్త బోధిస్తున్న వారిని చాలా భయంకరంగా మాట్లాడడం, చాలా భయంకరంగా యేసుక్రీస్తు గురించి కూడా దారుణంగా మాట్లాడడం, తద్వారా క్రైస్తవులు చాలా వేదనకు గురవడం అనేటువంటిది చూస్తూ ఉన్నాం. కాబట్టి రెండో వచనం చెప్పినట్టుగా వాటిని ఎదుర్కోవడానికి తగిన శక్తి ఆధారం దేవుడే ఇవ్వగలడు, ఆయన యందు ఆశ్రయించితే. అలాగే మూడో చరణం మనం చూస్తే పరిశుద్ధులను వాళ్ళు ద్వేషిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం అరవై ఆరు ఐదు అండి. యెహోవా వాక్యమునకు భయపడు వారలారా, ఆయన మాట వినుడి. మిమ్మల్ని ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషం మాకు కనబడినట్లు యెహోవా మహిమనందును గాక అని చెప్పుదురు, వారే సిగ్గునందుదురు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో చెప్పినట్టుగా పునాదులే పాడైపోతుంది. పునాదులు అంటే ఈ దేవుని యొక్క వాక్యం, వాక్యాన్ని సరిగ్గా వినకుండా వాక్యాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి వారి జీవితాల్లో వాళ్ళు సిగ్గు నొందుతారని చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు తొమ్మిది అండి. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామ నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. ద్వేషించబడటం అనేటువంటిది, ఎదుటివారి ద్వారా మాటలు పడటం అనేటువంటిది మహా గొప్ప భాగ్యంగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. లూకా సువార్త ఆరు ఇరవై రెండు అండి. మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కుట్టివేయనప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయ్యుండును. వారి పితరులు ప్రవక్తలకు అదేవిధంగా చేసిరి. ప్రియులారా, మనం మాటలు పడడం అనేటువంటిది, మాటలు మనం భరించడం అనేటువంటిది, అది కొన్ని సందర్భాల్లో దేవుని ద్వారా కలిగేటువంటి ధన్యతగా మనం చూడాలి. ఎందుకనంటే క్రీస్తుని బట్టి మాటలు పడేటువంటి వారికి దేవుడు అంటున్నాడు, మీరు ధన్యులు అని చెబుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యంలో చెప్పినట్టుగా దుష్ట దుష్టులు విల్లులు ఎక్కుపెట్టి, బాణాలు ఎక్కుపెట్టి, మాటలు భయంకరంగా మాట్లాడినా దేవుడే మనకు ఆశ్రయంగా ఆయన మీద నమ్మకం ఉంచి మనం ముందుకు కొనసాగితే పరిశుద్ధుల మీదకి, నీతిమంతుల మీదకి ఏ కష్టం వచ్చినా ఆయనే మనల్ని ఆదుకుంటాడు, ఆయనే మనల్ని దీవించి బలపరుస్తాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.